Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక అలాగే కళ్యాణ్ ఇద్దరికి విడాకులు ఇవ్వాలి అంటే ఏదైనా బలమైన సాక్ష్యం చూపించాలి అని చెప్పి లాయర్ గారు చెప్తుంటారు. లాయర్ గారు అన్న మాటలకి బలమైన సాక్ష్యం అంటే అని రాజ్ అడగడంతో, అదే సార్, కళ్యాణ్ గారిని ఆవిడ మానసికంగా అలాగే శారీరకంగా ఇబ్బంది పెడుతున్నట్టు ఏదైనా ఒక సాక్ష్యం ఉండాలి అని చెప్పి ఇక లాయర్ చెప్తుంటాడు. లాయర్ చెప్పిన మాటలకి కళ్యాణ్, లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు? బలమైన సాక్ష్యం, ఒక భార్యని భర్త ఎంత ప్రేమగా చూసుకున్నాడో అన్నది ఎలా చూపిస్తాము చెప్పండి అని అంటుంటే, అది కాదు సార్, అది మీరు చూపించలేరు, కానీ ఆవిడ మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టింది అన్న నిజమైతే కోర్టుకి కావాలి. అవి సాక్ష్యాలు లేకపోతే మనం ఏం చెయ్యలేము. మీరు బాగా ఆలోచించండి, ఏదో ఒక సాక్ష్యం దొరుకుతుంది అని చెప్పి ఇక లాయర్ గారు చెప్తుంటే ఇంతలో అనామిక అక్కడి నుంచి వస్తుంది. ఏంటి, నేను నిన్ను ఇబ్బంది పెట్టానని లాయర్ గారు సాక్ష్యం అడుగుతున్నారా? మరి అట్లాంటిది ఏదన్నా ఉందా నీ దగ్గర? లేనే లేదు. దానికి నువ్వు ఎన్ని ఇబ్బందులు పడినా సరే దొరకదు. చివరికి నువ్వు నా కాళ్ళు వేళ్ళు పట్టుకుని బ్రతిమలాడాల్సిందే. చూడు కళ్యాణ్, తిరిగి తిరిగి అలసిపోయాకంటే ముందుగానే వచ్చి నన్ను బ్రతిమలాడి మళ్ళీ తిరిగి ఆ ఇంటికి కోడలిగా తీసుకెళ్ళు అని చెప్పి ఇక అనామిక అడుగుతూ ఉంటే అనామిక మాటలకి కళ్యాణ్, బుద్ధున్నవాడు ఎవడు కూడా మళ్ళీ నిన్ను తిరిగి నా ఇంటికి తీసుకువెళ్ళను. ఒక్కసారి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ ఇంటికి తీసుకెళ్ళినందుకే ఇక్కడి దాకా నన్ను తీసుకొచ్చావు. మళ్ళీ నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్తే ఇక నేను బ్రతికున్నా చచ్చినట్టే అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ధాన్యలక్ష్మి, అనామిక, నేను నిన్ను ఎంత బాగా చూసుకున్నాను, అసలు నువ్వు ఏ తప్పు చేసినా సరే నిన్ను సమర్థిస్తూ కళ్యాణ్నే సపోర్ట్ చేశాను, కానీ నా కొడుకు పరువుని ఇలా తీసేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటుంటే, చూడండి ఆంటీ, ఇక్కడ ఎన్ని మాట్లాడుకున్నా అనవసరం, మీ కొడుకుతో చెప్పండి, నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడమనండి, నేను ఈ కేసులన్నీ కొట్టేయిస్తాను, తరువాత జీవితంలో అప్పు మొహం చూడరని చెప్పండి అని అంటుంటే, నువ్వు చెప్తే నేను వినడం ఏంటి, అసలు నీ మొహం చూడటానికి కూడా నాకు అసహ్యం వేస్తుంది, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి కళ్యాణ్ గట్టిగా అరుస్తాడు. కళ్యాణ్ అరుపులకి అనామిక మొహం తిప్పుకుంటూ, చూడు, నువ్వు మాటలతో చెప్తే ఎక్కడ వింటావు అని చెప్పి ఇక అక్కడి నుంచి అనామిక వెళ్ళిపోతుంది. తర్వాత కళ్యాణ్ విషయంలో ఇక రాజ్ అసలు ఈ అనామిక కళ్యాణ్ని ఇబ్బంది పెడుతుంది అన్న సాక్ష్యం ఏముంది, ఏది చూపించి కళ్యాణ్ అనామికలకి విడాకులు వచ్చేలా చేయాలి అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఇక ఇంటికైతే బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా రుద్రాణి రాహుల్, మమ్మీ ఈరోజు నాకు లంచ్ తినకుండానే కడుపు నిండిపోయింది, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే రాహుల్ మాటలకి రుద్రాణి కూడా అవును అవును రాహుల్, నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది, కానీ ముందు ముందు ఇంకా ఉంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా జరిగిన విషయాన్ని అడుగుతారు. ఇక వాళ్ళు అనామిక మన కళ్యాణ్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా ఏదైనా ఒక సాక్ష్యం ఉంటేనే ఈ విడాకులు వస్తాయి అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ, నాన్న కళ్యాణ్, ఆ రోజు నువ్వు అప్పు హోటల్ గదిలో ఉండడానికి అలాగే మీడియా వాళ్ళు రావడానికి కారణాలు నీ దగ్గర సాక్ష్యాలతో ఉన్నాయి కదా, వాటిని చూపించి ఉండాల్సింది అని అంటుంటే, పెద్దమ్మ అది మనమే క్రియేట్ చేసి చెప్పామని చెప్పచ్చు ఆ అనామిక, అది కాదు ఇంకా ఏదైనా పెద్ద సాక్ష్యం కావాలి అని చెప్పి ఇక కళ్యాణ్ చెబుతూ ఉంటాడు. కావ్య అయితే, కవిగారు ఇదంతా ఎందుకు, అనామికని అర్థం చేసుకోండి, తను ఆవేశంలో తొందరపాటుగా ఇట్లాంటివన్నీ చేస్తుంది, తనతో మాట్లాడి నిదానంగా తనకి అర్థమయ్యేలా చెప్తే ఖచ్చితంగా తను మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది, ఇక ఈ గొడవలేమీ ఉండవు కదా అని చెప్పి ఇక కావ్య సర్ది చెప్తుంటే పక్కనే ఉన్న ధాన్యలక్ష్మి, ఏయ్ కావ్య, నువ్వింకొకసారి నా కొడుకు జీవితంలోకి జోక్యం చేసుకున్నావంటే ఊరుకునేదే లేదు, అట్లాంటి రాక్షసి మళ్ళీ తిరిగి ఈ కుటుంబంలో అడుగు పెట్టడానికి లేదు. నాన్న రాజ్ ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ అనామికతో కళ్యాణ్కి విడాకులు తీసుకోవాల్సిందే, ఆ రాక్షసి మా కళ్యాణ్ జీవితంలో నుంచి వెళ్ళిపోవాల్సిందే, నా కొడుకు మొహంలో ఆనందాన్ని సంతోషము లేకుండా చేసిన ఆ అనామిక ఈ కుటుంబంలో అడుగు పెట్టడానికి వీల్లేదు, నా కొడుకుని ఈ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే రాజ్తో చెప్తుంది. రాజ్ ఆలోచిస్తూ, చెప్తా పిన్ని, సాక్ష్యాలతో ఆ అనామికకి బుద్ధి చెప్తా. తనంతట తనొచ్చి కళ్యాణ్ కాళ్ళ మీద పడ్డా కళ్యాణ్ ఏ మాత్రం కూడా ఒప్పుకోకుండా విడాకులు ఇప్పించేస్తా అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, ఏవండి మీరేనా, ఏంటండి ఈ మాటలు, మరీ ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇంతలో అప్పు రాజ్కైతే కాల్ చేస్తుంది. రాజ్ అప్పు ఫోన్ చూసి ఒక్కసారిగా, అప్పు ఏమైంది, ఇప్పుడు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే, బావా కళ్యాణ్ని స్టేషన్లో పెట్టారు, కళ్యాణ్ పరిస్థితి తెలిసి కూడా రాలేని స్థితిలో ఉండిపోయాను ఇప్పుడు అని అంటుంటే, అప్పు నువ్వేం కంగారు పడకు, కళ్యాణ్ ఇక్కడ బాగానే ఉన్నాడు, నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు అని చెబుతూ ఉంటే ఇంతలో ధాన్యలక్ష్మి ఫోన్ లాక్కొని, ఒసై ఒసై నీ వల్లే నా కొడుకు ఇలా మారిపోయాడు, నువ్వు కనుక నా కొడుకు జీవితంలోకి రాకపోతే వాడి జీవితం సంతోషంగా ఉండేది, నువ్వనేదానివి లేకపోతే వాడు చాలా ఆనందంగా ఉండేవాడు, ఇలా నీ వల్ల వాడి పరువు పోగొట్టుకొని కోర్టులకి స్టేషన్లకి వెళ్తున్నాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో రాజ్ ధాన్యలక్ష్మి చేతిలోంచి ఫోన్ లాక్కుంటాడు. అక్కడే ఉన్న కళ్యాణ్, అమ్మ నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, అసలు ఈ గొడవలన్నింటికీ కారణం ఎవరు? నీ కోడలు అనామిక. కానీ ఎందుకు అనవసరంగా అప్పు మీద నోరు పారేసుకుంటావు అని చెప్పి కళ్యాణిక ధాన్యలక్ష్మిని విసుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ కూడా, పిన్ని మీరు అనవసరంగా అప్పు మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. తను మన కళ్యాణ్ ఇద్దరి మనసులో ఏ దురుద్దేశం లేదు. ఆ అనామికలాగా మీరు కూడా ఎందుకు వీళ్ళిద్దరిని అనుమానిస్తున్నారు అని ఇక రాజ్ ధాన్యలక్ష్మికి చీవాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే ఇదంతా చూసి, ఏవండి ఒక భార్య భర్తని బాధ పెడుతుంది అన్నదానికి సాక్ష్యాలు ఏముంటాయి చెప్పండి, కానీ మీరు చాలా కఠినంగా మారిపోయారండి. భార్యాభర్తని కలపాలంటే ఎంత కష్టమో అది మీకు తెలియంది కాదు, కానీ విడగొట్టడానికి మీరు ముందుగా నుంచుంటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఇక కావ్య మాట్లాడుతుంది. కావ్య మాటలకి రాజ్, కళావతి, నేను అనామిక విషయంలో ఇంత కఠినంగా ఉండడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవి నీకు చెప్పినా అర్థం కావు. తర్వాత నిదానంగా నీకు అర్థమయ్యేలా చెప్తాను అని చెప్పి రాజిక అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక రాజ్కి అప్పు ఫోన్ నుంచి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే అప్పుకి కాల్ చేస్తాడు. ఇక అప్పు రాజ్తో మాట్లాడుతూ, ఏంటప్పు, ఏంటా వీడియో, అసలు నీకెక్కడిది అని అంటుంటే, బావా ఈ నిజాన్ని ఇన్ని రోజులు నాలోనే దాచుకున్నాను. కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ కళ్యాణ్ బాధపడుతుంటే చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. ఆ అనామిక చేస్తున్న పనులకి నా ఫ్రెండ్ మనసు ముక్కలైపోతుంది. తన బాధని నేను చూడలేకపోతున్నాను. అందుకే నిజాన్ని చెప్పాలని నీకు పంపించాను అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో అప్పు మాటలకి రాజ్, అసలు ఈ వీడియోలో ఉన్న వ్యక్తి ఎవరు, తనకి అనామికకి ఏంటి సంబంధం అని అంటుంటే, బావా వాళ్ళిద్దరూ ఒకప్పుడు గాఢంగా ప్రేమించుకున్నారు. ఎవరైనా పెళ్లి కాకముందు ఒకరినొకరు ప్రేమించుకోవడం సహజం. కానీ వీళ్ళిద్దరూ కళ్యాణ్ని ట్రాప్ చేసి తన వలలో పడేలాగా చేశారు. ఇదంతా కూడా మీ ఆస్తి కోసమే బావా. అది కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది. కానీ అనామికని కళ్యాణ్ ప్రేమించాడు. తనతో జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నాడు. తనే కళ్యాణ్ని అర్థం చేసుకుంటుంది. ఇద్దరూ కలిసుంటారని ఎంతగానో ఆశపడ్డాను. అందుకే ఇన్ని రోజులు ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. అక్కకి కూడా చెప్పలేదు. కానీ రీసెంట్గా ఈ మధ్యనే వీళ్ళిద్దరినీ పార్క్లో చూశాను. ఈ అనామిక అదిగో ఆ పక్కన ఉన్న వ్యక్తితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతుంది. పైగా కళ్యాణి తన గుప్పెట్లో పెట్టుకుని ఆస్తి మొత్తాన్ని తన పేరుకి రాయించుకుంటాను అని, అలాగే ఆ తర్వాత మనిద్దరం ఇల్లీగల్గా సంబంధాన్ని కొనసాగించుకుందామని తనతో మాట్లాడుతుంటే నాకు చాలా అసహ్యం వేసింది. ఈ విషయాన్ని మీకు చెప్పాలి అనుకున్నాను. ఆ టైంలోనే ఇదిగో ఈ గందరగోళమంతా జరిగిపోయింది అని చెప్పి అప్పు చెప్పడంతో అప్పు మాటలకి ఒక్కసారిగా రాజ్, అప్పు నువ్వు నిజంగా సూపర్, కరెక్ట్ టయానికి కరెక్ట్ మెసేజ్ ఇచ్చావు. ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని తీసుకెళ్ళి కోర్టులో చూపిస్తే ఖచ్చితంగా కళ్యాణ్కి విడాకులు వచ్చేస్తాయి, ఇక అనామిక పీడ వదిలిపోతుంది అని అంటుంటే, బావా విడాకులు అంటున్నారేంటి అని అంటుంటే, అవును అవునప్పు, అంతా జరిగిందంతా చూస్తున్నావు కదా, అట్లాంటి ఆడది కళ్యాణ్ జీవితంలో ఉండకూడదు, అందుకే ఇద్దరికి విడాకులు ఇప్పించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో దానికి అప్పు అది బావా అంటుంటే, చూడప్పు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, కానీ నువ్వనుకున్నట్టుగా అనామిక ఏమీ అంత మంచిది కాదు. నువ్వు పంపించిన సాక్ష్యంతో పాటు నా దగ్గర మరిన్ని సాక్ష్యాలు ఉన్నాయి, వాటితోనే ఆ అనామిక బండారాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక రాజ్ ఫోన్ కట్ చేస్తాడు. మర్నాడు ఇక కోర్టులో అందరూ కూడా అటెండ్ అవుతారు. అలాగే కళ్యాణ్ని బోన్లో నుంచోపెట్టి అనామిక బాధని అడుగుతారు. అనామిక కళ్యాణ్ గురించి ఇక లేనిపోని నిందలన్నీ వేసి కళ్యాణ్ మీద చాలా ఘోరాతి ఘోరమైన అబద్ధాలే చెప్తుంది. అవన్నీ విన్న తర్వాత ఇంకా అప్పుని అక్కడికి పిలిపిస్తాడు రాజు. అయితే అప్పుని చూసిన అనామిక ఇంకాస్త పూనకం వచ్చిందల్లా ఊగిపోతుంది. ఇక అప్పు, నేనే అప్పుని, ఇంతవరకు కళ్యాణ్ మీద నిందలు వేసిన ఈ అనామిక అది నా వల్లే, కానీ ఈ అనామిక మేమందరం అనుకున్నంత మంచిదైతే కాదు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఇది ఇక్కడ ఇంత గొడవ జరుగుతున్నా సరే తిను తన బాయ్ ఫ్రెండ్తో ఎలా తిరుగుతుందో అని చెప్పి ఇక అప్పు ఫోన్లో వీడియోని జడ్జి గారికి చూపిస్తారు. ఒక్కసారిగా జడ్జి గారు ఫోన్లో వీడియో చూసి షాక్ అయిపోతారు. ఇక ఇద్దరికి కోర్టు విడాకులు మంజూరు చేయవలసిందిగా చెప్పడంతో దానికి వెంటనే అనామిక, జడ్జి గారు మీరు నా ప్రమేయం లేకుండా నన్ను ఎలా విడాకులు ఇమ్మంటారు, అయినా మాకు పెళ్ళయ్యి 4 నెలలు మాత్రమే అయ్యింది అని అంటుంటే, చూడమ్మా నీకు పెళ్ళై ఒక్కరోజైనా సరే ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్న ఆడదాంతో ఏ కోర్టు ఏ న్యాయం కూడా కాపురం చేయమని చెప్పదు, అర్థమవుతుందా? అయినా జడ్జి గారికే నువ్వు వ్యతిరేకిస్తావా? జడ్జి గారి తీర్పుని నువ్వు ఎదిరించి మాట్లాడతావా అని చెప్పి జడ్జి గారైతే ఇక అనామికకి జరిమానా వేస్తారు. తర్వాత కళ్యాణ్కి క్షమాపణలు చెప్పమని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ బయటికి వచ్చి టీవీ రిపోర్టర్స్ అందరితో, చూశారుగా మీరందరూ ఎంతో నమ్మకంగా అనామిక చుట్టూ తిరిగారు, కానీ న్యాయం ఎటుంటే అటే గెలుస్తుంది, ఇప్పుడేమంటారు అన్నట్టుగా ఇక కళ్యాణ్ న్యూస్ ఛానల్ వాళ్ళకి గట్టి వార్నింగే ఇస్తాడు. నిజాన్ని బయటపెట్టిన అప్పుని దగ్గరికి తీసుకుంటాడు. ఎలా అయితేనేమి అనామిక పీడని వదిలించుకున్న కళ్యాణ్ అలాగే అప్పు దగ్గరవడంతో కళ్యాణ్ అప్పుల మధ్యలో మళ్ళీ ప్రేమ చిగురిస్తుందా? మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో స్నేహబంధం ప్రేమగా మారుతుందా? ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్యరాజులిద్దరూ కూడా ఒక్కటవబోతున్నారా?
ఇవన్నీ ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అను.